అయితే ఇక్కడ చూస్తున్నారు కదా, మన ముదల మండలంలోని వెంకటపురం గ్రామంలో అక్కడ దాదాపు పన్నెండు గ్రామాల నుంచి వచ్చినటువంటి కొన్ని వందల మంది రైతులు ఈ విధంగా భాజ భజంత్రులతోటి డప్పు సప్పులతోటి వినూత్నమైనటువంటి ప్రదర్శన చేస్తూ అక్కడ ఏదైతే మన ముదల మండలంలోని వెంకటపురం గ్రామం ఉన్నదో అక్కడ ఉన్నటువంటి రమేష్ గౌడ్ అనే రైతు యొక్క చేన్లో వెళ్ళడం జరిగింది. ఇంతగా అక్కడ చేన్లో ఎందుకు వెళ్ళిందయ్యా అని అనుకుంటున్నారా? రమేష్ గౌడ్ గారు అంకుర్ సీడ్స్ కు సంబంధించినటువంటి అక్కడ విత్తనాలను వేయడం జరిగిందన్నమాట. అంకుర్ సీడ్స్ అనీష్ పత్తి పంటను అక్కడ వేయడంతో అక్కడ వచ్చినటువంటి మన ఏదైతే ఆర్బిఎం హరివర్మ గారు, అదేవిధంగా మన ఏఎస్ఎం నవీన్ రెడ్డి గారు, అదేవిధంగా సిబ్బంది మొత్తం అక్కడ వెళ్ళి ఆ పంటను అక్కడ తిలకించడం జరిగింది. అంతేకాకుండా ఈ విత్తనాలు అక్కడ వేసినట్టయితే పెద్ద మొత్తంలో దిగుబడి వచ్చి ఎక్కువ పంటను అక్కడ ఆ, మనం సాగు చేసుకోవచ్చు. అదేవిధంగా పత్తిని కూడా ఎక్కువ సాగు చేసుకోవడం వల్ల అక్కడ మంచి దిగుబడి వచ్చి మీరు మంచి లాభాలను పొందుతారని చెప్పడం జరిగింది. ఇక ఈ కార్యక్రమంలో భాగంగానే మన సిబ్బంది రమేష్, కిరణ్, జగదీష్ మరియు డీలర్లు ఈ కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది. వివిధ గ్రామాల నుంచి పన్నెండు గ్రామాల నుంచి వచ్చినటువంటి రైతులు కూడా పెద్ద మొత్తంలో ఈ కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది.